Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. సూర్యగ్రహణంతో సమానమైన krishna angaraka chaturdashi రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే పన్నెండు రాసుల వాళ్ళకి అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే ఏ నెలలోనైనా పౌర్ణమి తర్వాత బహుళ పక్షంలో వచ్చే చతుర్దశి తిథి మంగళవారంతో కలిసి వస్తే దాన్ని krishna angaraka chaturdashi అనే పేరుతో పిలుస్తారు. ఈ krishna angaraka chaturdashi సూర్యగ్రహణంతో సమానమైనటువంటి రోజుగా మనకి జ్యోతిష శాస్త్రంలో చెప్పడం జరిగింది. అంటే సూర్యగ్రహణం రోజు మనం స్నానం చేస్తే ఎంత ఫలితం కలుగుతుందో, సూర్యగ్రహణం రోజు దానం ఇస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో, సూర్యగ్రహణం ఉన్న రోజు తర్పణం ఇస్తే ఎంత ఫలితం కలుగుతుందో, సూర్యగ్రహణం ఉన్న రోజు దేవాలయ దర్శనం చేస్తే ఎంత ఫలితం కలుగుతుందో అంతటి ఫలితమే ఈ krishna angaraka chaturdashi రోజు కలుగుతుందని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అందుకే ఈ krishna angaraka chaturdashi రోజు చేసే స్నానం కానీ, దానం కానీ, పూజ కానీ, స్తోత్రపారాయణం కానీ, పితృ కార్యక్రమం కానీ కొన్ని వేల రెట్లు విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుందని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అక్టోబర్ ఒకటో తేదీ మంగళవారం krishna angaraka chaturdashi తిథి అయ్యింది. ఆ రోజు ఎవరైనా సరే స్నానం చేసే సమయంలో కొన్ని ఎర్రటి పుష్పాలు, కొద్దిగా కుంకుమ పువ్వు నీళ్ళలో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయాలి. అది సూర్య భగవానుడికి విశేషమైనటువంటి ప్రీతిని కలిగింపజేసే స్నానం అవుతుంది. నవగ్రహాల్లో కుజుడికి ప్రియమైనటువంటి స్నానం కూడా అవుతుంది. krishna angaraka chaturdashi రోజు సూర్యుణ్ణి యముణ్ణి పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అందుకే సూర్యప్రీతి కోసం స్నానం చేయాలి. అదేవిధంగా స్నానం చేశాక ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఆ నీళ్లలో ఎరుపు రంగు పుష్పాలు, కొద్దిగా కుంకుమ పువ్వు, ఎండుమిరపకాయ గింజలు వేసి తూర్పు దిక్కు వైపు తిరిగి ఓం ఘృణిహి సూర్య ఆదిత్యోం అని పన్నెండు సార్లు చెప్తూ ఆ రాగి చెంబులో నీళ్లు మొక్కలో పోస్తూ సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. పన్నెండు సార్లు అర్ఘ్యమిస్తూ ఈ మంత్రం పన్నెండు సార్లు చెప్పండి. కొన్ని వేల రెట్లు విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే సూర్యుడి ప్రీతి కోసం krishna angaraka chaturdashi రోజు గోధుమలు దానమిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ రోజు ఎప్పుడైనా సరే ఒకటింబావు కేజీ గోధుమలు ఎరుపు వస్త్రంలో కట్టి బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. సంవత్సరం మొత్తం కూడా రవి బలం అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఆ రోజు ఎవలు దానం ఇచ్చినా విశేషమైన ప్రయోజనం చేకూరుతుంది. గోధుమలు కానీ ఎవలు కానీ దానమిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే krishna angaraka chaturdashi రోజు పితృతర్పణం ఇస్తే మామూలు సమయంలో కంటే కొన్ని వేల రెట్లు ప్రయోజనాలు కలిగిస్తుంది. అంటే దక్షిణ దిక్కుకు తిరిగి ఇంటి యజమాని నల్ల నువ్వులు నీళ్ళలో కలిపి చూపుడు వేలు బొటన వేలు ఈ రెండు వేళ్ల మధ్యలో నుంచి ఆ నల్ల నువ్వులు దక్షిణ దిక్కు వైపు తిరిగి ఆ నల్ల నువ్వులు కలిపిన నీళ్లు విడిచిపెట్టాలి. అలా మూడు సార్లు విడిచిపెడుతూ మరణించిన వాళ్ళ పేర్లు చెప్పుకోవాలి. ఇలా పితృతర్పణం ఇస్తే ఆ రోజు కొన్ని వేల రెట్లు విశేషమైన ప్రయోజనం చేకూరుతుంది. అలాగే యమధర్మరాజును స్మరించుకోవాలి, యమదీపం వెలిగించాలి. అంటే స్నానం చేశాక గృహంలో దక్షిణ దిక్కులో ఒక మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచి దానిలో నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి దక్షిణం వైపు వెలిగేలాగా దీపం పెట్టాలి. దీన్ని krishna angaraka chaturdashi నాడు వెలిగించే యమదీపం అనే పేరుతో పిలుస్తారు. దానివల్ల అపమృత్యు దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే యం యమాయ నమః అనే మంత్రాన్ని స్మరించుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి, అపమృత్యు దోషాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. కాబట్టి చాలా శక్తివంతమైనటువంటి రోజు అక్టోబర్ ఒకటో తేదీ krishna angaraka chaturdashi. ఆ రోజు సూర్యాష్టకం చదివిన, ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేసిన అద్భుత ఫలితాలు కలుగుతాయి. యం యమాయ నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించుకుంటే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి, వాహన ప్రమాదాలు ఉండవు. అదేవిధంగా ఆ రోజు ఎవరైనా సరే రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించినా కూడా అన్ని రకాలైన అప్పుల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఆ రోజు కేజింబావు కందులు ఎర్రటి వస్త్రంలో కట్టి దానమిస్తే కూడా జాతకంలో కుజదోషాలు తొలగిపోతాయి, అప్పుల సమస్యల నుంచి బయటపడి సొంతింటి కలను సాకారం చేసుకోవచ్చు. కాబట్టి చాలా శక్తివంతమైనటువంటి krishna angaraka chaturdashi తిథిని సద్వినియోగం చేసుకొని ఈ విశేషమైనటువంటి ప్రయోజనాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు ప్రత్యేకమైనటువంటి పర్వదినాల పరంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే ప్రత్యేకమైన పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన తిథుల సందర్భంగా, ప్రత్యేకమైన శక్తివంతమైన రోజుల సందర్భంగా ఏం చేయాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.